Hello everyone, welcome back to our channel Baswa world. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కమ్మ కమ్మని ఎగ్ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ఇది తింటుంటే కమ్మ కమ్మగా ప్రతి ముద్దలో కూడా ఆ కమ్మదనం తెలుస్తూ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. ఫుల్ రెసిపీ కోసం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీనికి ఏమేమి కావాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను 5 ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఇలా షెల్ తీసేసుకుని పెట్టుకున్నాను. 4 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటోస్ని ఇలా ఫైన్గా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర. ఇక్కడ నేను పెద్ద సైజ్ నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని ఇలా నానబెట్టుకుని పెట్టుకున్నానండి. కొన్ని పోపు దినుసులు, 3 స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు, 4 టీ స్పూన్స్ ఆయిల్, ఇంకా చిటికెడు పసుపు తీసుకున్నాను. స్టవ్ మీద ఇలా ఒక మట్టి కుండ పెట్టుకుని దానిలో 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ఇంకా పోపు దినుసులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మట్టి కుండ హీట్ చాలా ఎక్కువ వస్తుందండి, సో చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా చూసుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. అప్పుడు టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు దీనిలో ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిర్చి ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీకి ఈ ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే అంత మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. సో ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకుని టమాటాస్ని మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు ఇంకా 3 స్పూన్ల కారం వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుని మూత పెట్టేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకుని ఉప్పు కారం అంతా కూడా పులుసుకి బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి.
పులుసు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీనిలో బాయిల్ చేసుకున్న ఎగ్స్ని 4 సైడ్స్ కూడా ఘాట్లు పెట్టేసుకుని 1 by 1 ఇలా పులుసులో వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలండి. లేదంటే మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత కొంచెం పులుసు చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోనే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పులుసుని వేడివేడి అన్నంతో తింటుంటే కమ్మ కమ్మగా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching. Will meet in next video with one more yummy recipe.